అన్న నమస్తే అన్న. మరి ప్రస్తుతం రాష్ట్రంలో అధికార పార్టీ వాళ్ళు వరుసగా ఇన్ఛార్జీలు మారుతూ మారుస్తూ వస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భయపడుతున్నారు, మేము ఇన్ఛార్జీలు మారుస్తుంటే అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలని ఇలా చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం. ఇప్పుడు ఈ ఇన్ఛార్జీలు ఏదైతే మారుస్తున్నారని చెప్పి కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త సరికొత్త నాటకానికి తెరదీశారో, ఇది ఆడలేనమ్మ మధ్యలో ఓడు అనే ఒక సామెత ఉంది. అలాగే ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రాన ఇక్కడ ఏదో జరిగిపోద్దో, లేకపోతే అధికారం మళ్ళీ చేపట్టేస్తామనో ఆ భ్రమలతోనో, లేకపోతే ఉన్న ప్రజా వ్యతిరేకతని తప్పించుకోవాలన్న ఆలోచనతోనో, ఇప్పుడు ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడంటే ఆ నియోజకవర్గం మీద నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే మీద పూర్తి స్థాయి వ్యతిరేకత వస్తేగా నువ్వు మారుస్తున్నావు. నియోజకవర్గంలో ఇన్ఛార్జిని మారుస్తున్నావు, ఎమ్మెల్యేని మారుస్తున్నావు అంటే ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే మీద ఎంత వ్యతిరేకత ఉంటే నువ్వు మారుస్తున్నావు. నువ్వు మారుస్తున్నావు అన్న అన్నప్పుడే అర్థమైపోతుంది కదా ఈ వైసీపీ పార్టీ మీద కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వైసీపీ పార్టీలో అధికారంలో ఉన్న గవర్నమెంట్ మీద కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేల మీద కానీ ఎంత వ్యతిరేకత ఉన్నదనేది మీ దృష్టికి వచ్చింది కనుక ఇలా మార్చి రేపు అటు ఇటుగా కన్ఫామ్గా ఓడిపోవడం అనేది అందులో ఎటువంటి ఆ రెండో ఆలోచన లేదులే. వైసీపీ పార్టీ ఓడిపోతుంది. ఈ ఓడిపోయిన తర్వాత ఏదో జనాలకి ఏదో విధంగా చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రానో, లేకపోతే నువ్వేదో కొత్తగా బీసీ పల్లవని అందు అందుకుంటున్నావు అంటే ఇన్ఛార్జీని కొత్తగా ఇప్పుడు ఓసీలు తీసేసి అచ్చంగా బీసీలకే ఇచ్చేస్తున్న సీట్లు అనేది కొత్తగా అనుకోవడానికి ఏదో చేస్తున్నావు. ఇలాంటివి చేయడం వల్లనో అది ఎటువంటి యూజ్ లేదు, రాష్ట్రానికి కాదు కదా మీకు యూజ్ లేదు, దాని తద్వారా రాష్ట్రానికి అస్సలు యూజ్ లేదు.
అదే అంటే ఇక్కడ నేటితో Yuvagalam పాదయాత్ర అనేది ముగియబోతుంది. అసలు ఎలా ఉండబోతుంది Yuvagalam సభ అనేది? అసలు ఏంటి ఇన్ని రోజుల నుంచి చూస్తున్నారు కదా యువగళంలో, లోకేష్లో ఏమన్నా మార్పు వచ్చిందంటారా? ఏంటి?
లోకేష్ బాబు యువగళానికి ముందు లోకేష్ బాబు, Yuvagalam తర్వాత లోకేష్ బాబు రెండు విధాలుగా వేరే చేసుకుంటే ఇవాళ లోకేష్ బాబు మారిపోయి మారిన విధానం కానీ, ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయిన విధానం కానీ చాలా అమోఘం. ఎందుకంటే యువగళానికి ముందు చాలామంది ఒక విధంగా చెప్పాలంటే దానికి ఈ వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలకి వీళ్ళకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన హేళన చేసి హేళన చేసి హేళన చేసి ఏదో మాట్లాడలేకపోతున్నాడో లేకపోతే ఇంకోటని ఇంకోటి. ఆయన చదువుకుంది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, మామూలు ఆసామాసి కాదు, ఏది ఇక్కడ మన లోకల్ ఈకో కాదు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్టు. ఆయనకి ఇంగ్లీష్ వస్తుంది, తెలుగు కొంచెం పూర్గా ఉండటం వల్ల కొద్దిగా అటు ఇటుగా మాట్లాడుతుంది. దాన్నే పెద్ద భూతద్దంలో తీసి ఆయన హేళన చేశారు. ఆ హేళనలో నుంచి ఆయనలో ఒక కసి వచ్చి ఆ కసిని ఇవాళ Yuvagalam పాదయాత్ర మొదలెట్టిన తర్వాత ఇవాళ రేపు ముగింపు సభకి ఈ ఈ మధ్యలో జరిగిన ఈ ప్రాసెస్లో కొన్ని లక్షల మంది జనం, కొన్ని వేలల్లో హామీలు, తద్వారా అతనిలో ఉన్న నాయకత్వ పటిమ ఇవంతా కూడా రాష్ట్రం మొత్తం గమనించింది. రేపటి భవిష్యత్ తరాలకి what next, బాబు గారి తర్వాత ఏంటి అనే దానికి కూడా ఇప్పుడే తెలిసిపోయింది. బాబు గారి తర్వాత రాష్ట్ర మన తెలుగుదేశం పార్టీకి ఏంటి అనేది కూడా దీని ద్వారా తెలిసిపోయింది. Yuvagalam పాదయాత్ర మొదలెట్టిన తర్వాత వచ్చిన జన ప్రయో ప్రభంజనం చూసి, ఆ తర్వాత బాబు గారు చేస్తున్న బస్సు యాత్ర నుంచి ప్రభంజనం చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకమైన భయం వేసి పడిపోయింది. ఆ భయంతోనే లేనిపోని కేసులు పెట్టి బాబు గారిని అక్రమ అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టి, జైల్లో పెట్టడం వల్ల కొంత బ్రేక్ ఇచ్చి అటు బాబు గారు బస్సు యాత్రకి, ఇటు Yuvagalam పాదయాత్రకి, మధ్యలో పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్రకి ఈ ఈ జనప్రపంచం చూసి కొంత బ్రేక్ ఇచ్చారు. ఆ బ్రేక్ తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ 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 మొదలైన Yuvagalam కూడా మీరు చూశారు. నిన్న మొన్న వైజాగ్ దగ్గరలో చూశారు, జనత జన తండోపతండాలు అసలు చూడటానికి కూడా ఎటువంటి అసలు మీడియా పరంగా కానీ ఇవి కానీ చూస్తే అసలు చూసినంత కన్నుచూపు మేర జనమే. అంత జనం అసలు ఎక్కడొచ్చారు, ఏమి వచ్చారు అనేది. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు వచ్చినప్పుడు వచ్చిన జనం తర్వాత అంత ప్రభంజనం ఇప్పుడు లోకేష్ బాబుకే ఉంది. అద్భుతంగా జరిగింది Yuvagalam పాదయాత్ర అనేది. ఈ పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో గవర్నమెంటు మార్పుకి, తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటుకి నాంది పలికింది. రేపు ఇరవై తారీఖు జరుగుతున్న ఈ సభ ఈ ఎన్నికల శంఖారావంగా పూరించి ఇంకొక మూడు నెలల్లో ఈ దుష్ట పరిపాలన దింపి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్య దీంట్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఖరాఖండిగా చెప్తున్నాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. Yuvagalam పాదయాత్ర వల్ల నా లోకేష్ బాబులో మంచి నాయకత్వ పటిమ అనేది ఏర్పడింది. మా పేద సాదా బాధలు ఇంటూ అనేక రకాల హామీలు ఇచ్చుకుంటూ ఈ అతను తిరిగిన అతను నోటీస్కి వచ్చిన కష్టాలు అన్నీ తీరుస్తానని హామీలు ఇచ్చుకుంటూ తద్వారా రేపు రేపు రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేయాలి, ఎలా చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచన, అవగాహన కూడా ఈ Yuvagalam పాదయాత్ర వల్ల లోకేష్ బాబు గారికి వచ్చింది. తద్వారా తెలుగుదేశం పార్టీలో కూడా కొత్త ఉత్సాహం ఏర్పడింది.
అన్న, మరి మంత్రి బొత్స గారు మాట్లాడుతున్నారు, అసలు రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకోవడం వల్ల ఈరోజు నిరుద్యోగ శాతం పెరిగిందని చెప్పి, నిరుద్యోగులు ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
బొత్స గారికి ఏం చెప్తాం అంటే, ఒకప్పుడు ఏది పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకంలో చదువు తక్కువ, నిరక్షరాస్యత ఎక్కువ ఉండేది. ఆ రోజుల్లో నైట్ పూట బళ్ళు పెట్టి రాత్రి బడి అని అట్లా వెయిట్ చేసేవారు. మళ్ళీ బొత్స గారు అక్కడ తీసుకెళ్లాలని చూస్తున్నారు. అంటే చదువుకో అంటే ఏ ఏమంటారంటే చదువుకోవద్దు, వంద మంది చదువుకుంటే తొంభై తొంభై తొమ్మిది మంది చదువుకుంటే వంద వ్యక్తిని కూడా చదువుకోవాలి, చదువుకు రారా బాబు అని పిలిచే విధానం అది రాష్ట్ర అభివృద్ధికో లేకపోతే ఆ దేశ పురోగతికో తద్వారా ప్రజా దీనికో వస్తుంది. బొత్స గారు చెప్పే మాటలు ఏంటంటే తొంభై తొమ్మిది మంది చదువుకున్న వాళ్ళు ఉన్నా వంద కూడా చదువుకు ఆ చదువుకున్న వాడిని కూడా నువ్వు తాగడానికి రారా, చదువు మానేసి తాగుతా వేస్ట్ చేస్తే ఆ తాగుడు వల్ల మా ఖజానా నిండుతుంది, నువ్వు చదువుకొని ఏదో కొంచెం నువ్వు మెరిట్గా ఇదవటం వల్ల నువ్వు రాష్ట్రానికి ఉపయోగం ఉండదనే ఆలోచనతో చెప్తున్నాడు తప్ప చదువుకున్న వాళ్ళు ఎక్కువ అవటం వల్ల ఉద్యోగాలు తక్కువైనాయా? మీ చేతగాని తనం వల్ల తగ్గి తగ్గినాయి అనిపించట్లేదు మీకు. మీరు చేతగాని తనం వల్ల మీరు గడిచిన ఈ నాలుగు సంవత్సరాలు మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కంపెనీ తీసుకురాలేక, ఒక పెట్టుబడిదారులు తీసుకురాలేక, ఒక ఉద్యోగ కల్పన చేయలేక, ఒక నోటిఫికేషన్ ఇవ్వలేక, ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేక చేసే మాటల్ని అవి నిర్భయంగా ఒప్పుకోవడానికి వేసి చదువుకున్న వాళ్ళు ఎక్కువ అవటం వల్ల ఉద్యోగాలు తగ్గాయి అని మాట చెప్పుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు బొత్స గారు మీకు? అసలు ఆ మాట చెప్పుకోవడానికి సిగ్గు అనిపించ అంటే చదువు మీ ఉద్దేశం ఏంటి? నిరక్షరాస్యులను పెంచాలనా? చదువు చదువు సంధ్యలు మానేసి జనాలంతా పొలం పనులు లేకపోతే మళ్ళీ కూలీ నాలిగా బతకాలనా? ఏం ఏం చెప్తా తెలుసుకున్నారు మీరు జనాలకి? చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉండటం వల్ల ఉద్యోగాలు రాలేదా? అంటే రేపు జనాలు జనం పెరిగిపోతున్నారని చెప్పి ఇది కూడా తగ్గించమని చెప్తారా? పాపులారిటీ కూడా తగ్గించమని చెప్తారా? అసలు ఎలా ఎలా చెప్తారు? ఒక ఒక మంత్రిగా ఉండి, ఒక హోదా ఉండి, ఇన్ని సంవత్సరాలు సీనియర్ పొలిటీషియన్గా ఉండి చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉండటం వల్ల ఉద్యోగాలు తక్కువ అసలు చెప్పుకోవడానికన్నా ఇదిగా ఉండాలి మీకు. చదువుకోకుండా ఏం చేయమంటారు? అంటే చదువు చదువు ఎక్కువ అవటం వల్ల ఉద్యోగాలు రావట్లేదు అంటారు. అంటే చదువుకోకుండా ఏం చేయమంటారు? రాష్ట్రాన్ని ఇప్పుడే విచ్చలవిడితనంగా గంజాయికి అలవాటు చేశారు, డ్రగ్స్కి చేశారు, యువత అంతా కూడా పెడదావ పట్టిస్తున్నారు. గంజాయి ప్రతి ఇవాళ ఈవెన్ స్కూల్ దగ్గర నుంచి, కాలేజీ దగ్గర నుంచి, స్కూల్ దగ్గర నుంచి మొదలెట్టి కాలేజీలు మొత్తం గంజాయి వనంగా, గంజాయి రాష్ట్రంగా తయారు చేశారు. అంటే యువతను మొత్తం కూడా పెడదారిని పట్టించడానికి మీరు చేస్తున్నారా? చదువు సంధ్య మానేసి గంజాయి కొట్టుకుంటా పని పాట మానేసి ముందు తాగుతా ఈ దీని వైపు చూస్తున్నారా? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా నిరుద్యోగ భృతి ఒకటి ఇచ్చేవాళ్ళు. చదువుకున్న వ్యక్తి డిగ్రీ కంప్లీట్ చేసుకొని అతను ఏదైనా ఉద్యోగం సెర్చ్ కోసం ఉంటే అతను మళ్ళీ చదువుకున్న వ్యక్తి పేద సాద అయితే ఇంట్లో నుంచి వందో రెండు వందలు తీసుకెళ్ళి అప్లికేషన్కో లేకపోతే అతను సిటీకి వెళ్ళడానికి ఖర్చులకి లేక ఇంటికాడ అవకాశం లేకపోతే అతనికి నెలకు నిరుద్యోగ భృతి అనేది కల్పించి ఆ నిరుద్యోగ భృతి వల్ల నెల నెల అతను వెళ్ళి ఆ నెలలోనో సంవత్సరానికో ఆరు నెలలకో ఒక ఉద్యోగానికి చిన్నదో పెద్ద తయారు చేసుకునేదానికి ఒక అవకాశం ఇచ్చేవాళ్ళు. మీరు వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి తీసేశారు. ఇవాళ నిరుద్యోగ నిరక్షరాస్యత నిరుద్యోగం పెంచేశారు. రేపు ఏం చేస్తున్నారు? నిరక్షరాస్యతను కూడా పెంచడానికి చూస్తున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే బాబు గారు ప్రవేశపెట్టారో సూపర్ సిక్స్గా మహిళలకు ఇచ్చిన హామీలు కానీ, ఈ నిరుద్యోగ భృతి కానీ యువ యువకులకి తద్వారా మళ్ళీ రేపు రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. వస్తేనే మళ్ళీ ఈ చదువుకున్న యువతకంతా కూడా ఉద్యోగ కల్పన కానీ, ఉద్యోగాలు కానీ, లేకపోతే రాష్ట్రానికి పెట్టుబడులు కంపెనీలు కానీ వచ్చి తద్వారా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బాబు గారు రావాలి. ఇలాంటి బొత్స గారు లేకపోతే ఇంకోరో ఇంకోరో చేతగాని మాటలు చెప్పడం వల్ల తద్వారా యువతని నిరుత్సాహపరిచి నిర్వీర్యం చేసేస్తున్నారు. అసలు ఒక విధంగా చెప్పాలంటే యువతని నిర్వీర్యం చేసేస్తున్నారు. గంజాయి వనంగా రాష్ట్రం తయారు చేసి గంజాయి రాష్ట్రం, గంజాయి ప్రతి ఒక్క ఇవాళ పదో సంవత్సరం పదో తరగతి చదువుతున్న పద్నా తొమ్మిది పదో చదువుతున్న పిల్లలు హై స్కూల్లో మీరు కావాలంటే ఒకసారి ఒకసారి అబ్జర్వ్ చేయండి. హై స్కూల్లో ప్రతి హై స్కూల్లో కూడా నేను నేను నోటీస్ చేశాను, ప్రతి హై స్కూల్లో కూడా గంజాయి దొరుకుతుంది ఈజీగా. ప్రతి కాలేజీలో గంజాయి దొరుకుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి గంజాయి వన్ కొట్టడానికి అలవాటు. దానికి కూడా కారణం ఏంటంటే ఇతను చేసిన పనే.
ఒకప్పుడు పెద్ద వ్యక్తి, రోజు మొత్తం కష్టపడ్డ వ్యక్తి, ఒక కూలో పాలు చేసుకున్న వ్యక్తి సాయంత్రానికి ఏదన్నా మందు అలవాటు ఉంటుంది. అతను ఒక మందు తాగాలనుకుంటే ఒక వంద రూపాయలు పెట్టి సాయంత్రం ఒక మూడు వందలు సంపాదించుకుంటే ఒక వంద రూపాయలు పెడితే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఒక క్వార్టర్ వచ్చేది, తాగేవాడు. ఇవాళ అదే అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి వచ్చే క్వార్టర్ ఇవాళ రెండు వందల యాభై రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలు అయిపోయింది. అతను సంపాదించుకున్న మూడు వందల్లో ఈ మూడు వందలు పెట్టి మందు తాగలేక అతను ఏం చేస్తున్నాడు, ఈజీగా ఒక యాభై రూపాయలకు గంజాయి వస్తుంది. రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది, గంజాయి వస్తుంది. ఆ గంజాయి కొట్టడానికి అలవాటు పడ్డాడు. తండ్రి గంజాయి తీసుకొచ్చి తాగిన తర్వాత ఆ ఇంట్లో చూసిన పిల్లోడో లేకపోతే ఇంకోటో ఇంకోటో దాన్ని చూస్తాడుగా, ఆడు మొదలెడతాడుగా. ఇలా రాష్ట్రం మొత్తం చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి పెద్దవాళ్ళ దాకా గంజాయి వనంగా మార్చేశారు. గంజాయి అసలు విచ్చలవిడిగా దొరుకుతుంది ఇవాళ. నిన్నే ఇంకొక ఇది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీని గురించి చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ నిర్ణయం దీని మీద చేశారు. రాష్ట్రంలో ఏ మూలైనా సరే గంజాయి కానీ డ్రగ్స్ కానీ కొకైన్ కానీ ఏదైనా సరే వచ్చిందని మా నోటీస్కి వస్తే ఆడెంత పెద్దడైనా సరే అరెస్ట్ చేసి లోపలేసి అసలు ఇది చేస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని ఫాలో చేస్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు నిమ్మక నీరెట్టినట్టున్నాడు. పిల్లలు నాశనం అయిపోతున్నారు, రాష్ట్రం భవిష్యత్తు పాడైపోతుంది, యువత నిర్వీర్యమైపోతుంది. అయినా సరే మన ముఖ్యమంత్రికి ఏమీ పట్టట్లేదు.